దంత సౌభాగ్యం కోసం పళ్లను ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలని ప్రముఖ డెంటిస్ట్ డాక్టర్ మాజేటి వంశీకృష్ణ అంటున్నారు. వివరాలు నేటి ఆరోగ్యమే మహాభాగ్యంలో తెలుసుకుందామా?
ఆరోగ్యమే మహాభాగ్యం సమర్పిస్తున్న వారు Durga medical stores, main Bazar, Mangalagiri. Cell double nine one double two five eight three double two. మా వద్ద అన్ని రకముల మందులు హోల్సేల్ అండ్ రీటైల్ ధరలకే లభించును. షుగర్ పేషెంట్లు ఐదు వందల రూపాయల కొనుగోలుపై షుగర్ బ్లడ్ టెస్ట్ ఉచితం.
సిటీ కేబుల్ ప్రేక్షకులకు ట్రైడెంట్ హాస్పిటల్ నుంచి డాక్టర్ వంశీకృష్ణ నమస్కారములతో. ఇవాళ ఆరోగ్యమే మహాభాగ్యం ప్రోగ్రాం కింద ఈ బ్రషింగ్ టెక్నిక్ అందరికీ కామన్గా వచ్చే, ఎర్లీ మార్నింగ్ రాగానే లెగంగానే గుర్తొచ్చే టెక్నిక్ ఏంటంటే ఇంప్రాపర్ బ్రషింగ్ టెక్నిక్గా ఫీల్ అయ్యి మమ్మల్ని రోజు చాలామంది పొద్దున్న లెగంగానే ఏ బ్రష్ వాడాలి, ఏ పేస్ట్ వాడాలి, ఎలా బ్రష్ చేయాలి, ఏ డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పేస్ట్లు ఉన్నాయి మార్కెట్లో, అసలు ఏ పేస్ట్ వాడితే మంచిది అని చెప్పేసి మమ్మల్ని ఫ్రీక్వెంట్గా ఎవ్రీ చెకప్ ఎవ్రీ పేషెంట్ కూడా ఫస్ట్ వచ్చే doubt what is brushing, what type of brush వాడాలి, అలానే ఏ టెక్నిక్ వాడితే మంచిది. అండ్ బ్రషెస్లో చాలా టైప్ చాలా టైప్స్ ఉంటాయి కదా, hard, medium, soft, ultra soft. అలానే మార్కెట్లో అడ్వర్టైజ్మెంట్స్లో చాలా పేస్ట్లు అడ్వర్టైజ్ చేస్తుంటారు, మీరు ఏ పేస్ట్ రికమెండ్ చేస్తారు మాకు అనేది. ఇక్కడ కామన్గా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే అసలు మార్నింగ్ లెగంగానే బ్రష్ చే చేయాలనుకున్నప్పుడు అందరూ కూడా ultra soft or soft brush వాడాలండి. అండ్ ఇంకోటి ఏంటంటే బ్రషింగ్ టెక్నిక్ చాలా ఇంపార్టెంట్. మనం చూస్తే ఎయిటీస్, నైంటీస్, టూ థౌజండ్స్ లాగా అంటే అప్పట్లో ఈ పౌడర్స్ కానీ లేదంటే ఈ డాబర్ రెడ్ ఇలాంటివి అన్ఆథరైజ్డ్ పౌడర్స్, బ్రషెస్ ఇలాంటివి చాలా ఉండేవి. అప్పట్లో ఎవరు నేర్పించేవాళ్ళు లేక పేరెంట్స్ ఎలా చెప్తే పిల్లలు అలా ఫాలో అయిపోయేవాళ్ళు. సో దానివల్ల ఏంటంటే పళ్ళు చిగుళ్ళు అరిగిపోవటం, అలానే పెద్ద అయిన తర్వాత సెన్సిటివిటీ ప్రాబ్లం రావటం, అక్కడి నుంచే మాకు ప్రాబ్లం అనేది ఇంప్రాపర్ బ్రషింగ్ టెక్నిక్ వల్ల స్టార్ట్ అవుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే బ్రషింగ్ టెక్నిక్ చేసేటప్పుడు కూడా మనం బ్రష్ని రౌండ్గా అంటే మసాజ్ చేస్తా టీత్కి, గమ్స్కి, త్రీ టీత్కి three times, one two three, one two three. And upper surface అంటే ఇట్లా వచ్చేపాటికి ఇట్లా అండ్ ఇలా ఇలా ఇలా.
అండ్ బ్రషింగ్ టెక్నిక్ చూపిస్తున్నాను మళ్ళీ ఒకసారి. వన్ టూ త్రీ ఇలాగా బ్రషింగ్ చేసుకుంటా ఉంటే పళ్ళు చిగుర్లు అరిగిపోవు. అలానే పేస్ట్ యూనిఫామ్గా టీత్కి మసాజ్ అయ్యి దాంట్లో ఉన్న మైక్రో ఆర్గానిజమ్స్ కానీ బ్యాక్టీరియా, ప్లాక్, క్యాలిక్యులస్ అంతా కూడా క్లీన్ అయిపోతాయి. అండ్ ఇంకోటి, పేస్ట్ మార్కెట్లో చాలా ఉన్నాయి, మనం ఏ పేస్ట్ వాడితే మంచిది అనేది. So it depends on the age group. పిల్లలకి చాలా సాఫ్ట్ మైల్డ్ టూత్ టూత్ పేస్ట్లు అవైలబుల్ ఉంటాయి. అలానే కొంచెం ఏజ్ పెద్దవాళ్ళకి మీడియం అంటే టీనేజ్ వాళ్ళకి ఒక type of brushing and paste available ఉన్నాయి. అండ్ కామన్గా వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే జింజవైటిస్ అండ్ సెన్సిటివిటీ. జింజవైటిస్ అంటే ఎక్కువ ఫిమేల్లో, ఉమెన్లో చూస్తుంటాం, బ్లీడింగ్ గమ్స్, దానికి సెపరేట్ పేస్ట్లు ఉన్నాయి, అది డాక్టర్ రికమెండ్ చేస్తారు. అలానే సెన్సిటివిటీ కొంచెం ఏజ్ గ్రూప్ వాళ్ళకి వచ్చేపాటికి above forty five fifty age group కామన్గా చూసేది ఏంటంటే ఈ చలికాలం బాగా పళ్ళు తీపులు పుడుతున్నాయి, ఎండాకాలం కూడా తీపులు పుడుతున్నాయి, because ఎక్కువ చిల్డ్ ఐటమ్స్ ప్రిఫర్ చేస్తారు. సో దీనివల్ల ఏంటంటే పళ్ళు సెన్సిటివ్గా ఉంటాయి కాబట్టి టెన్ సెన్సిటివ్ పేస్ట్ అప్లై చేసి వన్ మినిట్ ఉంచి తర్వాత బ్రష్ చేసి, బ్రష్ చేసిన ఎమ్మటే కూడా ఏం కన్జ్యూమ్ చేయకూడదు. అంటే వాటర్ కానీ టీ కాఫీ కానీ అలాంటివి తీసుకుంటే ఏంటంటే దాంట్లో ఉన్న మెడిసినల్ వాల్యూస్ అన్నీ కూడా మనం మింగేస్తాం కాబట్టి అవి పనిచేయవు. సో మనం పేస్ట్ సెన్సిటివిటీ పేస్ట్ వాడేటప్పుడు మనం టీత్ పైన అప్లై చేసి వన్ మినిట్ టీత్ పైన ఉంచి రౌండ్ మోషన్లో బ్రష్ చేసి అండ్ పుక్లి చూసేసినాక ఏం తినకూడదు, తాగకూడదు. అండ్ లాస్ట్ స్టెప్ ఏంటంటే అదే లాస్ట్ అవ్వాలి నిద్రపోయేటప్పుడు. ఇంకా తర్వాత తినటం కానీ అలాంటివి ఏం లేదనుకున్నప్పుడు ఎవ్రీథింగ్ is clear, అప్పుడు బ్రష్ చేసి నిద్రపోవాలి. దానివల్ల twenty to thirty percent sensitivity problems పోతాయి. కొంతమందికి క్యావిటీస్ వస్తుంటాయి, చాక్లెట్స్ ఎక్కువ తింటాం, అలానే ఈ జంక్ ఫుడ్స్ కానీ స్టిక్కీ ఫుడ్ కానీ ఇలాంటివి తీసుకున్నప్పుడు ఏంటంటే క్యావిటీస్ స్టార్ట్ అవుతాయి. సో వాళ్ళకి యాంటీ క్యావిటీ టూత్ పేస్ట్ ఉన్నాయి, అది మీ డెంటిస్ట్ ఎవరైతే ఉన్నారో దగ్గరలో వాళ్ళకి ఒకసారి చూపించినాక చాలా క్యావిటీస్ వస్తున్నాయి అనుకున్నప్పుడు ఆ పేస్ట్ రికమెండ్ చేస్తారు. అండ్ ఏదన్నా కానీ F D A approved tooth pastes and brushes recommend చేయడం అండ్ అయ్యే వాడాలి. వేరే ఏ హార్డ్ బ్రష్ వాడినా మీడియం వాడినా కూడా పళ్ళు అరిగిపోయే ప్రమాదం ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ బ్రష్ని ఎప్పుడు మార్చాలి, ఎవ్రీ త్రీ మంత్స్కి ఒక బ్రష్ మార్చాలి, అది మాత్రం చాలా ఇంపార్టెంట్. మనకి పేస్ట్ ఎంతవరకు ఇంపార్టెంటో బ్రషింగ్ కూడా, and brushing technique and frequent changes of brushes. అంటే త్రీ మంత్స్కి ఒకసారి మంచి సాఫ్ట్ బ్రష్ తీసుకొని అది ఏమంటే త్రీ మంత్స్ అయిపోగానే మార్చేసుకుంటే మీ టీత్ కానీ క్యావిటీస్ కానీ గమ్స్ కానీ ఏ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. అండ్ ఫ్రీక్వెన్సీ ఆఫ్ బ్రషింగ్ ఎన్నిసార్లు చేయాలి, సో రికమెండెడ్ ఏంటంటే అసలు ఎప్పుడైనా కానీ ఎవ్రీ ఫుడ్ మీల్ అయినాక చేసుకుంటే మంచిది. అండ్ పొద్దున్నే లేచినప్పుడు, నైట్ నిద్రపోయేటప్పుడు అయితే కంపల్సరీ, ఈవెన్ ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళి వచ్చినప్పుడు కానీ, లేదా స్కూల్ నుంచి వచ్చినా, కాలేజ్ నుంచి వచ్చినా ఒకసారి బ్రష్ చేసుకుంటే ఏంటంటే మీకు ఎనీ క్యావిటీ కానీ పెద్ద పెద్ద ఇష్యూస్ అన్నీ కూడా ఈ క్లీనింగ్లోనే చాలా వరకు అరికట్టచ్చు. సో బ్రషింగ్ టెక్నిక్ అనేది important, brush important, and A paste అయితే వాడుతున్నామో దాన్ని అక్కడున్న సిట్యుయేషన్ బట్టి మీ డాక్టర్ అండ్ డెంటిస్ట్ రికమెండ్ చేసిన పేస్ట్ వాడుకుంటా మీ దంత సమస్యలకి దూరంగా ఉండొచ్చు.